ఇప్పుడు రెండు రెండు పదాలు మీరు, అది కూడా మీరు నాలో నా పైన వాడిన వాటిలోంచి నేను రెండు తీసుకొని
ఆ ప్రొడ్యూసర్ గు, తర్వాత వీళ్ళు పెట్టి సినిమా తీస్తున్నాడు డైరెక్టర్, వాడి గు.
మెయిన్గా అశోక్ కుమార్ వేముల, నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నా, నువ్వు గనక నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో.
ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా, క్షమాపణ చెప్పకపోతే పగిలిపోద్ది. ఇదేదో మా సినిమాలో హీరో చెప్పే డైలాగ్ అనుకుంటున్నారా? కాదు, ఇది ఒక యంగ్ హీరో ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఇచ్చిన ఓపెన్ వార్నింగ్. టాలీవుడ్లో ఇప్పుడెక్కడ చూసినా ఒకే పేరు తెగ హాట్ టాపిక్గా మారింది. అదే Attitude Star Chandrahas. ఒక చిన్న వీడియో, ఒక బూతు పాట, దానికి తోడు ఒక బహిరంగ యుద్ధం. ఇప్పుడు ఈ వ్యవహారం పోలీస్ స్టేషన్ మెట్ల వరకెళ్ళింది. ఇంతకీ ఆ పాటలో ఏముంది? ఒక హీరో పబ్లిసిటీ కోసం ఇంతలా దిగజారాలా? జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరోగా ఎదుగుతున్న చంద్రహాస్ కెరియర్ ఈ వివాదంలో ఏ మలుపు తిరగబోతుంది? అసలు ఆ ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ వెనక ఉన్న అసలు కథేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇటీవల బరాబర్ ప్రేమిస్తా అనే సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో జరిగిన ఒక సంఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఈ సినిమా హీరో Chandrahas ఎన్టీవీ Prabhakar కొడుకు అనే విషయం మనందరికీ తెలిసిందే. స్టేజ్ పైన సినిమా గురించి మాట్లాడాల్సిన సమయంలో అతను ఒక పాట పాడాడు. ఆ పాటలోని లిరిక్స్ విన్న వారందరూ ఒక్కసారిగా నోరెళ్లబెట్టారు. బూతు పదాలతో సాగే ఆ పాటలో అత్యంత అసభ్యకరమైన పదజాలం ఉండడంతో సోషల్ మీడియాలో ఒక్క రేంజ్లో విమర్శలు వస్తున్నాయి. నిజానికి ఒకే వేదికపై మహిళలు, పెద్దలు ఉన్న చోట ఇటువంటి భాష వాడడం అనేది ఎవరూ ఊహించలేదు. నిజానికి ఊహించరు కూడా. ఇక చంద్రహాస్ పాడిన బూతుపాటకి big big T V executive editor Ashok Vemulapalli fire అవుతూ ఒక వీడియో చేశారు. ఈ వీడియోలో ఆయన చంద్రహాస్ తీరుని, ఆ పాటలోని బూతు పదాల్ని ఎండగట్టారు. తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్లాలని అందరూ ప్రయత్నిస్తూ ఉంటే ఇలాంటి బీ గ్రేడ్ కంటెంట్తో దిగజారుతున్నారని ఆయన మండిపడ్డాడు. అయితే ఈ విమర్శలకి చంద్రహాస్ వెనక్కి తగ్గకుండా మరింత దూకుడుగా స్పందించాడు. అశోక్ వేములపల్లిని బెదిరిస్తూ ఒక వీడియో విడుదల చేశాడు. ఇక అందులో చంద్రహాస్ మాట్లాడుతూ తనకి ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నానని, తన ఫ్యామిలీని అలాగే తనతో పనిచేసిన వారిని అన్నందుకు క్షమాపణ చెప్పాలని, లేదంటే లీగల్గా చర్యలు తీసుకుంటానని హెచ్చరించాడు. అంతేకాదు, మూడున్నర నిమిషాల పాటలో కేవలం ఐదు సెకండ్ల విభాగాన్ని మాత్రమే కట్ చేసి నెగిటివిటీని ప్రచారం చేస్తున్నారని, సినిమాల్లో ఇంతకంటే ఘోరమైన బూతులున్నాయని, తన జోలికొస్తే పగిలిపోద్దని అన్నాడు. దీంతో ఈ వివాదం ఇంతటితో ఆగలేదు. చంద్రహాస్ చేసిన వ్యాఖ్యలపై సీనియర్ నటుడు జేడీ చక్రవర్తి కూడా రియాక్ట్ అయ్యాడు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తాను కూడా ఉన్నానని, చంద్రహాస్ ఆ పాట పాడుతుంటే అక్కడి నుంచి లేచెళ్ళిపోవాలని అనిపించిందని, కానీ అలా వెళ్తే బాగుండదని అని అన్నాడు. ఇక పబ్లిసిటీ చేయడానికి ఎన్నో మార్గాలుంటాయని, కానీ ఇలాంటి అసభ్యకర పద్ధతులు సరైనవి కావని అన్నాడు. అంతేకాదు, హీరో అది సాయి కుమార్ కూడా రియాక్ట్ అయ్యాడు. Prabhakar గారి ఆహ్వానంతో తాను ఆ ఫంక్షన్కు వచ్చానని, కానీ స్టేజ్పై జనాలున్నప్పుడు గౌరవంగా నడుచుకోవాలని, అయితే ఇలాంటి పాటని తాను అస్సలు ఊహించలేదని అన్నాడు. మరోవైపు ఈ వివాదం ముదురుతూ ఉండడంతో సినిమా దర్శకుడు సంపత్ రుద్ర నిర్మాతలు గెడా చందు, గాయత్రి చిన్ని కూడా స్పందించారు. వారు మాట్లాడుతూ ఆ పాటలో జరిగిన పొరపాటుకి తాము విచారం వ్యక్తం చేస్తున్నామని, సినిమాలో ఆ పాట అలా ఉండదని క్లారిటీ ఇచ్చారు. ఇక చంద్రహాస్ తన క్యారెక్టరైజేషన్ చెప్పాలనే ఉద్దేశంతో సొంతగా పదాలు మార్చి పాడానని, కానీ అది తమకు కూడా తెలియదని అన్నారు. అయితే ఈ ఇష్యూపై జర్నలిస్ట్ అశోక్ వేములపల్లి తగ్గేదేలే అన్నట్లుగా వ్యవహరించాడు. చంద్రహాస్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల గడువుని తోసిపుచ్చుతూ నేరుగా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బహిరంగంగా బూతుపాటలు పాడుతూ సమాజాన్ని చెడగొడుతున్నారని, తనను బెదిరిస్తున్నారని ఆయన ఫిర్యాదు చేశాడు. దీంతో తెలంగాణ పోలీసులు కూడా స్పందించారు. హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ ఈ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకుని అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సైబరాబాద్ కమిషనర్ రమేష్ రెడ్డి కూడా ఈ విషయంలో సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మాదాపూర్ ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ని ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇక చంద్రహాస్ నేపథ్యం గురించి చూస్తే ఆయన ప్రముఖ బుల్లితెర నటుడు ఈటీవీ ప్రభాకర్ కుమారుడు. ప్రభాకర్కి ఇండస్ట్రీలో మంచి పేరుంది. ఆయన దాదాపు డెబ్బైకి పైగా సీరియల్స్లో నటించి ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా సుమారు రెండు వందల కోట్ల రూపాయలకి పైగా నెట్వర్త్ని కలిగి ఉన్నట్టు తెలుస్తోంది. ఇక చంద్రహాస్కి చిన్నప్పటి నుండి హీరో అవ్వాలనే కోరిక ఉండేది. అలా తండ్రి సపోర్ట్తో మొదట్లో రామ్నగర్ బన్నీ అనే సినిమాతో ప్రేక్షక ప్రేక్షకి ముందు రాగా ఆ సినిమా సమయంలో కూడా అతను చూపించిన యాటిట్యూడ్ వల్ల అతనికి యూట్యూబ్ యాటిట్యూడ్ స్టార్ అనే ట్యాగ్ కూడా వచ్చింది. అయితే ఆ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాకపోయినా చంద్రహాస్కి మాత్రం సోషల్ మీడియాలో మంచి క్రేజ్ వచ్చింది. అయితే ఆ సమయంలో చంద్రహాస్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకి డబ్బుపై పెద్దగా ఆశ లేదని, తన తండ్రి సంపాదించిన ఆస్తి తనకి సరిపోతుందని, ఒకవేళ సినిమాలు వర్కౌట్ కాకపోతే పదేళ్ల తర్వాత టీవీ ఇండస్ట్రీకి వెళ్తానని, తన నాన్న కారణంగా అక్కడ అవకాశాలు రావడం చాలా ఈజీ అని సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. అలా ఎప్పుడు ఏదో ఒక విషయంలో అందరి దృష్టిలో పడుతూ ఉండే ఇతను తాజాగా ఆ బూతుపాట ద్వారా ఈసారి పోలీస్ స్టేషన్కి వెళ్లే పరిస్థితి వచ్చింది. అయితే చంద్రహాస్ తాను పాడిన పాటని సమర్థించుకుంటూ వస్తున్నాడు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ వంటి పెద్ద హీరోల సినిమాలకు పనిచేసిన వారే తన సినిమాకు కూడా పనిచేశారని, అలాంటి వారున్నప్పుడు ఈ పాటని బూతుపాట అని ఎలా అంటారని అతను ప్రశ్నిస్తున్నాడు. కానీ లిరిక్స్ రాసిన వారు ఎవరైనా స్టేజ్పై పాడింది మాత్రం చంద్రహాస్ కదా అనేది సామాన్య ప్రజల ప్రశ్న. ఇక జర్నలిస్ట్ అశోక్ మాట్లాడుతూ తాను ఉదయం లేవగానే సోషల్ మీడియాలో ఈ దరిద్రం కనిపించిందని, ఇలాంటి భాష ఇంట్లో వాడతారా అని ఘాటుగా విమర్శించారు. దీనికి చంద్రహాస్ తన ఫ్యామిలీని లాగడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రస్తుతం మాదాపూర్ పోలీస్ పోలీసులు చంద్రహాస్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఒకవేళ ఈ కేసు తీవ్రమైతే చంద్రహాస్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టులని బెదిరించడం, బహిరంగ వేదికలపై అసభ్య పదజాలం వాడడం వంటి చర్యలని పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఇప్పటికే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని, ఇలాంటి మళ్లీ ఎదురవ్వకుండా చూడాలని పలువురు కోరుతున్నారు. ఇక కొందరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సినీ ఇండస్ట్రీకి ఎంతో సపోర్ట్ చేస్తున్న తరుణంలో ఇలాంటి వివాదాలు ఇండస్ట్రీ పరువు తీస్తున్నాయని అంటున్నారు.
అయితే ఈ క్రమంలో పలువురు వ్యక్తులు సమక్షంలో ఛానల్ డిబేట్లో పాల్గొన్న చంద్రహాస్ కొన్ని విషయాలు మాట్లాడుతూ మొదట హోస్ట్ మీరు చేసిన పనికి సారీ చెప్తారా అని అడగ్గా అందుకు చంద్రహాస్ నిజంగా ఎవరైనా తన మాటల వల్ల బాధపడి ఉంటే సారీ చెప్పడానికి తనకు ఎలాంటి ఇబ్బంది లేదని, కానీ తానెవరిని ఉద్దేశించి ఆ పాట పాడలేదని, ఆ పాటలో ఎక్కడా స్త్రీలింగాన్ని వాడలేదని, కేవలం ఎవడ్రా ఎవడ్రా అంటూ పురుషలింగాన్ని మాత్రమే ఉపయోగించానని వాదించాడు. ఇక చంద్రహాస్ తాను పాడిన పాటలో టెక్నికల్గా బూతులే ఉన్నాయని ఒప్పుకున్నాడు. కానీ సినిమా క్యారెక్టర్ ఎలా ఉంటుందో చెప్పడానికి, ఆ హీరో పాత్ర యొక్క ఎమోషన్ని చూపించడానికి అలా పాడాల్సి వచ్చిందని అన్నాడు. ఇక స్టేజ్ మీద ఎమోషనల్ అయ్యి ఆ ప్యాషన్తో అలా పాడేశానని, అది తప్పని తనకు తెలుసని ఒప్పుకున్నాడు. కానీ తను ఎవరిని అన్నాను అని సారీ చెప్పాలి, ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సారీ చెప్తానని ఒక కండిషనల్ అపాలజీ ఇచ్చారు. అంతేకాదు తనని మొదటి రోజు నుండి ట్రోల్స్ చేస్తున్నారని అన్నాడు. ఒక వ్యక్తిని అందరూ కలిసి టార్గెట్ చేస్తే ఆ పర్సన్ ఒకవేళ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారని చంద్రహాస్ ప్రశ్నించాడు. తనకున్న గుర్తింపు వల్లే తనను ఇలా టార్గెట్ చేస్తున్నారని, ఎవరో ముఖం తెలియని వ్యక్తులు చేసే ట్రోల్స్ వల్ల తను చాలా హట్ అయ్యానని అన్నాడు. కానీ ఎప్పుడు కూడా ట్రోల్స్కి రియాక్ట్ అవ్వలేదని, కానీ ఒక వ్యక్తి తన ఇంటి ఆడవాళ్ల గురించి మాట్లాడినప్పుడు మాత్రం తను తట్టుకోలేకపోయానని అన్నాడు. ఇక పెద్ద సినిమాల్లో పెద్ద హీరోలు బూతులు మాట్లాడితే లేని అభ్యంతరం ఒక చిన్న సినిమా హీరో మాట్లాడితే ఎందుకు వస్తుంది అంటే చిన్న సినిమా కాబట్టి, చిన్న హీరో కాబట్టి అందరూ వాయిస్ పెంచుతున్నారని అన్నాడు. ఇండస్ట్రీలో చాలా మందిని చూసి తాను ఇన్ఫ్లుయెన్స్ అయ్యానని, వారు చేసినప్పుడు తప్పు లేనప్పుడు తాను చేస్తే ఎందుకు తప్పని చంద్రహాస్ లాజిక్తో అన్నాడు. ఒకరోజు స్టేజ్ మీద జేడీ చక్రవర్తి గారు కూడా ఉన్నారని, ఆయన కూడా తనని అప్రిషియేట్ చేశారని చంద్రహాస్ గుర్తు చేసుకున్నారు. అదొక లైవ్ ప్రోగ్రాం కాబట్టి ఎడిట్ చేసే అవకాశం ఉందని, ఆ మూమెంట్లో ప్రేక్షకులని ఎంటర్టైన్ చేయటానికి అలా పాడానని వివరించాడు. సినిమాలో ఆ పాట ఉండదని, ఒరిజినల్ వర్షన్లో కూడా అలాంటి పదాలు లేవని ఆయన ముందే క్లారిటీ ఇచ్చానని, కానీ కేవలం ఒక్క క్షణం ఆవేశంలో ప్యాషన్తో పాడిన పాట ఇంత పెద్ద వివాదానికి దారితీస్తుందని తాను ఊహించలేదని చంద్రహాస్ చెప్పుకొచ్చాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి చంద్రహాస్ పాడిన పాట గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.